Hello guys, welcome back to Shiva Vibes. వచ్చేస్తున్నాడు భయ్యా, వచ్చేస్తున్నాడు. ఇక దేవర ఆగమనం ఇక ఆగదు. ఎప్పటి నుంచో ఎన్టీఆర్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న ఒక వెయిటింగ్ అయితే బ్రేక్ పడింది భయ్యా. అసలు ఎప్పుడు రాబోతుంది భయ్యా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా, ఇంకెప్పుడు భయ్యా జనవరిలో రాబోతుంది అనమాట. సో ఆల్రెడీ అంతకు ముందే రూమర్స్ అయితే స్ప్రెడ్ అవుతున్నాయి, ఈ రిలీజ్ డేట్ అవుతుంది అవుతుంది గ్లిప్స్ అని. అవైతే నమ్మొద్దని మూవీ టీమ్ అనౌన్స్ చేసింది అనమాట. దాని తర్వాత జనవరిలో ఖచ్చితంగా వదులుతున్నామని కూడా చెప్పింది. సో జనవరి ఎయిత్ వచ్చేస్తున్నాడు devara glimpse. Devara ఆగమనమిక జనవరి ఎయిత్ న మొదలవబోతుంది గ్లిప్స్ తో అయితే. సో మొత్తానికి ఇక అక్కడి నుంచి జనవరి ఎయిత్ నుంచి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఫిఫ్త్ న ఇక విడుదల కాబోతుంది సినిమా అయితే. ఇక దంచుకొట్టుడే జనవరి ఎయిత్ నుంచి అస్సలు గ్లిప్స్ రిలీజ్ కాగానే నాకు తెలిసినంత వరకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ప్లానింగ్ ఉన్నారు, ఏ రికార్డు ముక్క కూడా మిగలకూడదని. సో మొత్తానికైతే అన్డౌటెడ్లీ ఏ రికార్డు కూడా మిగలదు. అండ్ దాని తర్వాత ఫిబ్రవరిలో కూడా చాలా వరకు చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. Songs and plus teaser, trailer ఇలాంటి అప్డేట్స్ అయితే ఫిబ్రవరి అండ్ మార్చ్ ఎండింగ్ లో అయితే ట్రైలర్ అయితే రిలీజ్ చేయబోతున్నారు భయ్యా. ఇక కాసుకోండి, ఊచకోత ఖాయం ఇంకా. అండ్ మెయిన్ గా చాలా మంది అయితే టీజర్ టీజర్ అంటున్నారు. టీజర్ కాదు భయ్యా రిలీజ్ అవుతుంది, జస్ట్ గ్లిప్స్ అనమాట. గ్లిప్స్ ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ ఏమో ఉండబోతుందంట అదైతే. అండ్ ఇక చూడాలి ఆ వన్ అండ్ హాఫ్ మినిట్ రక్తపతం బ్లడ్ బాత్ ఎలా ఉండబోతుందో, ఎన్టీఆర్ ఆగమనం ఎలా ఉండబోతుందో. సో మొత్తానికి అయితే గ్లిప్స్ ఖచ్చితంగా సెన్సేషన్ క్రియేట్ చేయరు భయ్యా. అండ్ ఇక ట్రైలర్ వచ్చేపాటికి ఖచ్చితంగా వరల్డ్ వైడ్ మొత్తం వెయిట్ చేస్తుండాలి ఈగర్ ఈగర్గా ఈ సినిమా కోసం అయితే. అండ్ నార్త్ ఆడియన్స్ ని పల్స్ మాత్రం ఖచ్చితంగా పట్టుకోవాలి. ఈ సినిమాకి కలెక్షన్స్ మాత్రం ఒక రేంజ్ లో రావాలంటే, బెంచ్ మార్క్ సృష్టించాలంటే ఎంతమంది ఇంకా ఈగర్ వెయిట్ చేస్తున్నారు తప్పకుండా మన కామెంట్ రూపంలో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva. Bye.